మరియమ్మ గురించి మీకు ఒక విషయం తెలుసా? ఆమెకు మూడేళ్ల వయసు ఉన్నప్పుడు దేవాలయంలో అర్పించడానికి ఆమె యొక్క తల్లిదండ్రులు మరియమ్మను దేవాలయానికి తీసుకుని వెళ్ళారు. దేవాలయానికి వెళ్ళిన తరువాత అక్కడ పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి. ఈ తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళగానే మరియ తల్లి వారి యొక్క చేతుల్లో నుంచి దిగి పరిగెత్తుకుంటూ మెట్ల మీదుగా దేవాలయంలోకి వెళ్ళిపోయినట్లుగా మనకు చరిత్ర తెలియజేస్తుంది. మూడేళ్ల వయసులోనే అంతటి విశ్వాసాన్ని చూపించినటువంటి వ్యక్తి మరియమ్మ. మరి ఆమె పెద్దయ్యే కొద్దీ ఇంకెంతటి విశ్వాసాన్ని చూపించి ఉంటుంది? ఆమెలో ఎంతటి విశ్వాసాన్ని, ఎంతటి పరిశుద్ధతను చూసి ఉంటే దేవుడు ఆమెని తనకు తల్లిగా ఎంచుకున్నాడు వంటి అనేక అంశాలను మాట్లాడదాము. సెప్టెంబర్ ఎనిమిది కథోలికులందరికీ ఇది ప్రత్యేకమైనటువంటి రోజు. ఎందుకనంటే ఆ రోజున ప్రపంచవ్యాప్తంగా కథోలికులందరూ కూడా మరియ తల్లి యొక్క పుట్టినరోజు పండుగను జరుపుకుంటారు. మరియ తల్లి బాగా డబ్బులున్న ఫ్యామిలీలో జన్మించారు. సో మరియ తల్లి యొక్క అమ్మా నాన్న పేరు అన్నమ్మ మరియు జ్వాకీము. వీరిద్దరూ కూడా ధర్మశాస్త్రాన్ని మంచిగా అనుసరించి పెరి పెరిగినటువంటి వ్యక్తులు. ఆ వివాహ జీవితంలో నలుగురికి ఆదర్శంగా నిలబడినటువంటి వ్యక్తులు. వారికి సంపద బాగా ఉంది. ప్రత్యేకించి గొర్రెల మందలు జోయాకీము గారికి చాలా ఎక్కువగా ఉన్నాయి అని మనకు చరిత్ర బోధిస్తూ ఉంది. ఈ చరిత్ర అంతా కూడా మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే ప్రోటో ఎవాంజెలియం ఆఫ్ జేమ్స్ అనేటువంటి రెండవ శతాబ్దపు డాక్యుమెంట్, దాన్ని అపోక్రిఫా గ్రంథం అని చెబుతూ ఉంటారు. ఆ గ్రంథంలో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. సువార్తల్లో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు యొక్క పుట్టుక రీతి దగ్గర నుంచి మనకు సమాచారం కనిపిస్తూ ఉంటుంది. లేదా మరియమ్మ జోజప్ప వారి యొక్క పెళ్ళి, వివాహము, ఆ సందర్భాల నుంచి మనకి సువార్థికులు రాసుకుంటూ వెళ్ళారు. అయితే మరియ తల్లి యొక్క పుట్టుక, ఆమె బాల్యం ఎలా జరిగింది, ఆమె యొక్క పెళ్ళి ఎలా జరిగింది అనేటువంటి అనేక అంశాలు సువార్తలలో లేవు. సో ఆ సువార్తలలో లేని అంశాలను ఆనాటి చరిత్రకారులు, సో ఒకటో శతాబ్దంలో మనకి ఈ సువార్తలన్నీ రాసిన తర్వాత ఆ ఒకటో శతాబ్దంలో ఏవైతే డీటెయిల్స్ లోపించాయో వాటిని ఆ తర్వాతి శతాబ్దంలో అనగా రెండవ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం వంద నుంచి రెండు వందల మధ్య ఉన్నటువంటి చరిత్రకారులు ఆ డీటెయిల్స్ను రాసేందుకు ప్రయత్నించారు. అయితే ఈ ప్రోటో ఎవాంజెలియం ఆఫ్ జేమ్స్ అనేటువంటి ఈ పుస్తకం బైబిల్లో లేదు. అంటే బైబిల్లో ఉన్నటువంటి డెబ్బై మూడు పుస్తకాల కానన్లో ఈ పుస్తకం లేదు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి అంశాలన్నీ నూటికి నూరు పాళ్ళు ఖచ్చితమైనవి అని మనం చెప్పలేము. కానీ అందులో ఉన్నటువంటి అంశాలు హిస్టారికల్గా, చరిత్రపరంగా ఎంతో కొంత సమాచారాన్ని కలిగి ఉన్నాయి. ఉదాహరణకి యేసుక్రీస్తు సమకాలీకుడైనటువంటి జోసెఫస్ ఫ్లావియస్ అనేటువంటి ఆనాటి యూదా యాజకుడు ఒకతను ఉన్నారు. ఆయన అనేక అంశాల గురించి విషయాలను రాశారు. క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో ఏం జరిగింది, ఆ టెంపుల్ డిస్ట్రక్షన్ ముందు ఏం జరిగింది, యేసుక్రీస్తు కాలంలో ఏం జరిగింది అంటే అనేక అంశాలను రాశారు. ఈనాటికి కూడా అవన్నీ గూగుల్లో అందుబాటులో ఉన్నాయి, పుస్తకాల రూపంలో కూడా అందుబాటులో ఉన్నాయి. సో వాటి వాటిని చర్చ్ కానన్గా తీసుకోలేదు, కానీ అందులో ఉన్నటువంటి హిస్టారికల్ డీటెయిల్స్ అనేవి ఈ రోజుకి ఉపయోగపడుతుంటాయి. ప్రోటో ఇవాంజెలియం ఆఫ్ జేమ్స్ అనేటువంటి ఈ పుస్తకం కూడా ఆ కోవలోకే వస్తుంది. ఈ అపోక్రిఫా గ్రంథంలో మరియ తల్లి యొక్క తల్లిదండ్రుల గురించి, ఆమె బాల్యం గురించి, ఆమె యొక్క వివాహం గురించి లోతైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇకపోతే మళ్ళీ మరియ తల్లి ఫ్యామిలీ వద్దకు వద్దాము. సో మరియ తల్లి వాళ్ళ వాళ్ళ ఆమె యొక్క అమ్మా నాన్న పేరు అన్నమ్మ మరియు జ్వాకీము. వీరు ముసలివారయ్యారు, పిల్లలు పుట్టేటువంటి ఏజ్ దాటిపోయినటువంటి వ్యక్తులు. వీరికి పిల్లలు కలగలేదు. ఇంకా ఇజ్రాయెల్ సమాజం ఎలా ఉండేది అని అంటే పిల్లలు దేవుని యొక్క బహుమతిగా భావించేవారు. ఒకవేళ పిల్లలు పుట్టకపోతే వారు దేవుని నుంచి ఒక రకమైనటువంటి శాపాన్ని పొందుతున్నారేమో, దేవుని నుంచి వాళ్ళు వరాలు పొందలేదనే ఉద్దేశంతో నెగిటివ్ మైండ్తో చూసేవారు. వీరు తమకున్నటువంటి సంపదలో దానం చేస్తూ ఉన్నప్పటికీ, వారికి ఉన్నటువంటి గొర్రెల మందలను తీసుకొని వచ్చి దేవాలయంలో బలులు అర్పిస్తూ ఉన్నప్పటికీ కూడా వారికి పిల్లలు లేరు అనేటువంటి భావన వాళ్ళని ఎంతగానో కృంగదీస్తూ ఉండేది. సమాజం కూడా దాన్ని ఎత్తి చూపిస్తూ ఉండేది. అలాంటి క్రమంలో జ్వాకీము గారు బాగా ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత నాకు పిల్లలు పుట్టలేదు అని చెప్పి ఒకానొక పెద్ద పండుగ నాడు ఒక టెంట్ తీసుకొని అడవులోకి వెళ్ళిపోయాడంట. ఎడారిలోకి వెళ్ళిపోయి ఆ ఎడారిలో టెంట్ వేసుకొని ప్రార్థనలు చేయడం ప్రారంభించాడు. నలభై రోజుల పాటు ఫుడ్ తీసుకోకుండా అక్కడే ఉండి, నాకు బిడ్డలని ఇస్తావా లేదంటే ఇక్కడే మరణించమంటావా ఉపవాసాలు చేసి అని దేవునితో పెనుగులాడినట్లుగా మనకు చరిత్ర తెలియజేస్తూ ఉంది. సో జ్వాకీము గారు అలా టెంట్ తీసుకొని అరణ్యానికి వెళ్ళిపోయారు, ఎడారికి వెళ్ళి ప్రేయర్స్ చేసుకుంటున్నారు. ఈ అన్నమ్మ గారు ఇంటి దగ్గర ఉన్నారు. ఇంటి దగ్గర ఉండి ఇంకా నా భర్త రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడని వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ జ్వాకీము గారు రావట్లేదు. దీంతో ఈమె దిగులు పడిపోయి ఇంకా తిండి తినడం మానేసింది. అదంతా జరిగిందంట. సో ఆ పక్కనే ఉన్నటువంటి ఒక సేవకురాలు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఒక పని మనిషి యూదుతు అనేట ఆమె ఒక ఆమె వచ్చి, ఎంతకాలం ఇలా తినకుండా ఉంటావమ్మా, నువ్వు తిను, సమయమైంది, ఆయన వస్తారులే, నువ్వు తిను అని చెప్పినట్లుగా మనకి ఈ గ్రంథం తెలియజేస్తుంది. అయితే అన్నమ్మ గారు కూడా ప్రార్థనల్లో బాగా బలంగా మునిగిపోయి, నాకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని ఇవ్వాల్సిందే అని దేవునితో పెనుగులాడినట్లుగా మనకి గ్రంథం తెలియజేస్తుంది. ఆ తర్వాత అన్నమ్మ గారు ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు అక్కడ ఒక పక్షి గూడు కనిపించిందంట. ఆ పక్షి గూటిలో ఆ తల్లి పక్షి ఆ ఉన్నటువంటి చిన్న చిన్న పక్షులు ఏవైతే ఉన్నాయో వాటి పిల్లలకి నోరు తెరిచి ఆహారాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితిని అన్నమ్మ గారు చూశారంట.
ఆ సందర్భాన్ని చూసినప్పుడు ఆమె మరింతగా ఇంకా కృంగిపోవడం ప్రారంభించింది. దేవా, పశువులు పక్షాదులు సైతం పిల్లల్ని కంటున్నాయి, పిల్లలకి ఆహారాన్ని అందిస్తున్నాయి, మాకు ఇంత ధనం ఉంది, మేము ఇంత మంచి కుటుంబంలో పుట్టి పెరిగాము, మాకు అన్ని ఏ లోటు లేకుండా ప్రతిదీ నువ్వు అందించావు. కానీ పిల్లల విషయంలో ప్రభువా నువ్వు మా వై మా వైపు చూడలేదు, మాకు కరుణను అనుగ్రహించలేదు అని చెప్పి ఆమె తీవ్రంగా మరలా ప్రార్థనలు చేయడం ప్రారంభించింది. వేదనలో ఆమె ప్రార్థనలు చేస్తూ ఉన్నటువంటి సమయం అది. ఎట్ the same time Joachim గారు కూడా ఎడారిలో టెంట్ వేసుకొని ఆ టెంట్లో ఆ ఎండలో ఎండగాలికి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. అప్పుడు జోయాకీము గారి దగ్గరికి ఒక దేవదూత వచ్చారు. దేవదూత వచ్చి, ఇదిగో జోయాకీము, నువ్వు భయపడవద్దు, నువ్వు ఏం టెన్షన్ పడవద్దు, ఇదిగో నీకు ఒక కుమార్తె కలగబోతూ ఉంది, దేవుడు నీ మీద కరుణ చూపాడు, నీకు ఒక కుమార్తె జ జన్మించబోతూ ఉంది, కాబట్టి నువ్వు ఇక సంతోషంతో ఇంటికి వెళ్ళు అని చెప్పడం జరిగింది. అదే సమయంలో జోయాకీము గారికి ఏ సమయంలో అయితే ఆ సందేశం అందిందో అదే సమయంలో ఇంటి దగ్గర అన్నమ్మ గారికి కూడా దేవదూత కనిపించి, నువ్వేం భయపడవద్దమ్మా, మీకు బిడ్డ జన్మించబోతుంది, కాబట్టి మీరేం టెన్షన్ పడొద్దు, ప్రశాంతంగా ఇదిగో మీ భర్తకు కూడా ఈ విషయం తెలియజేసింది, ఆయన కూడా వస్తూ ఉన్నాడు, నువ్వు ఆయనకి ఎదురెళ్ళు అని చెప్పినప్పుడు అటు ఎడారి నుంచి జోయాకీము గారు, ఇటు ఇంటి దగ్గర నుంచి అన్నమ్మ గారు ఇద్దరు బయలుదేరారంట ఒకేసారి. ఆ ఎడారి నుంచి త్వరగా వచ్చినటువంటి జోయాకీము గారు, ఇటు ఇంటి దగ్గర నుంచి వచ్చినటువంటి అన్నమ్మ, వీళ్ళిద్దరూ ఇజ్రాయెల్ పట్టణ పన్నెండు ద్వారాల్లో ఒకటైనటువంటి ఆ బంగారు ద్వారం వద్దకి వారు చేరుకున్నారు. ఆ చేరుకున్న సమయంలో వారిద్దరూ ఒకరినొకరు ఆలింగనం చేసుకుని, దేవుడు మనల్ని దర్శించాడు, దేవుడు మనకు ఒక బిడ్డను అనుగ్రహించబోతున్నారని వాళ్ళు ఆనందంతో ఉప్పొంగిపోయారు. సో ఆ విధంగా వాళ్ళు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె గర్భం ధరించింది. గర్భం ధరించి తొమ్మిది నెలల తరువాత అనగా సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఆమె ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. చాలా సంతోషంతో వారు ఆమెకి మేరీ అని పేరు పెట్టారు. సో ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. పాత నిబంధనలో మనం చూసినట్లయితే సమూయేలు విషయంలో ఆమెకు సమూయేలు యొక్క తల్లికి బిడ్డలు లేనటువంటి క్షణంలో ఆమె ఒక ప్రార్థన చేస్తుంది. దేవా, నాకు ఒక బిడ్డను కలిగించు, ఆ బిడ్డను నేను నీ దేవాలయానికే సమర్పిస్తాను, జీవితమంతా ఆ బిడ్డ నీకోసమే బ్రతుకుతాడు అని ఏ విధంగా అయితే సమూయేలు గారి తల్లి ప్రార్థించిందో, ఇక్కడ అన్నమ్మ గారు కూడా సేమ్ అదే ప్రార్థనను ఎత్తి పట్టుకొని ప్రార్థించారు. సో మరియ తల్లి పుట్టిన నెక్స్ట్ క్షణమే వాళ్ళకి తెలుసు ఏమనంటే ఈ బిడ్డను మేము దేవాలయంలో సమర్పించాల్సి ఉంది. సో ఆ రోజుల్లో ఇజ్రాయేల్ దేశంలో కూడా కన్యకలుగా పెళ్లి వయసు వచ్చే వరకు కూడా దేవాలయంలో ఉండి అక్కడ సేవలు చేసేటువంటి ఆచారం అనేది ఉండేది. సో ఆ విధంగా మరియ తల్లి పుట్టిన తర్వాత వాళ్ళు ఆ క్షణమే వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు సంద బాగా సందడి చేసుకున్నారు, పండుగ చేసుకున్నారు. అందున ప్రత్యేకించి ఒకటవ సంవత్సరం వచ్చిన తరువాత ఒక పెద్ద పండుగలాగా, ఎందుకంటే జోయాకీం గారు బాగా ధనవంతుడు, సో పెద్ద పండుగలాగా చేసుకున్నారు. ఆయన తన కుమార్తెను దేవాలయానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకుడితో ఇతర మిగిలినటువంటి పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ప్రార్థనలు చేయించి గొప్పగా ఈ బిడ్డను నేను దేవాలయానికి సమర్పించబోతున్నాను అని ఆయన ఆనాడు మాట ఇచ్చి గొప్ప పండుగలాగా చేసి ఒకటో ఏడాది తీసుకొని వెనక్కి తీసుకొని వచ్చారు. అలాగే సేమ్ రెండో ఏడాది వచ్చినప్పుడు కూడా వాళ్ళు పెద్ద పండుగలాగా చేసుకున్నారు. కానీ మూడవ ఏడాది వారికి ఒక చిన్న, వారికి తల్లిదండ్రులుగా వారికి ఒక బాధాకరమైనటువంటి సందర్భం. అదేంటంటే మరియ తల్లిని దేవాలయానికి సమర్పించేస్తున్నారు. మూడవ సంవత్సరం నుంచి ఇక మరియమ్మ దేవాలయంలోనే ఉండాలి. దేవాలయంలో అక్కడ దేవాలయంలో ఉండేటువంటి చిన్న చిన్న పనులు నిర్వర్తిస్తూ ప్రార్థనల్లో గడుపుతూ ఆమె యొక్క సమయాన్ని కేటాయించాల్సి ఉంది. సో వారు ఆ విధంగా మరియ తల్లిని తీసుకొని దేవాలయం వరకు వెళ్ళారు. అప్పటి వరకు సంతోషంగా వారి యొక్క భుజాల మీద ఆడుకుంటున్నటువంటి మరియమ్మ దేవాలయం వద్దకు వెళ్ళగానే, ఆ మెట్ల దగ్గరికి వెళ్ళగానే, ఆ ఆ బిడ్డను దించగానే జోయాకీం గారు పరిగెత్తుకుంటూ పైకి మెట్ల మీదకి వెళ్ళిందంట. ఆ మెట్ల మీద నుంచి దేవాలయంలోకి వెళ్ళేటువంటి సమయంలో కనీసం వెనక్కి తిరిగి తల్లిదండ్రులను కూడా చూడలేదంట. సో ఎంత గొప్ప విశ్వాసం మరియమ్మది. యేసుక్రీస్తు కూడా అంటాడు, నాగటి మీద చేయి పెట్టి వెనక్కి తిరిగి చూసేవాడు నా శిష్యుడు కానేరడు అని అంటాడు. బహుశా యేసుక్రీస్తు తన జీవితంలో లేదా తన తల్లి జీవితంలో జరిగినటువంటి ఒక సందర్భాన్ని ఉద్దేశించి ఆయన ఆ మాట అన్నారేమో చరిత్రపరంగా. సాధారణంగా ఆలోచించండి, ఈ రోజుల్లో మనం పెళ్లి చేసుకోవాలంటే ఎన్ని రకాల గుణగణాదులు చూస్తాము. వాళ్ళ కుటుంబం ఎలా ఉంది, వారి యొక్క ఆస్తిపాస్తులు ఏ విధంగా ఉన్నాయి, అబ్బాయి ఎలా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడా నల్లగా ఉన్నాడా, అమ్మాయి ఎలా ఉంది, ఆమె గుణవతి అయినా, ఇట్లాంటి అనేక అంశాలను వాళ్ళు పరిశీలిస్తారు. అట్లాంటిది దేవుడే స్వయాన ఒక గర్భంలో జన్మించబోతున్నాడు అని అంటే ఇంకెంత గొప్పగా దేవుడు ఆలోచించి ఒక తన తల్లిని ఎంత గొప్పగా తయారు చేసుకుంటారు. అదంతా కూడా మనకి ఈ చరిత్రలో కనిపిస్తూ ఉంటుంది. ఇవాళ మనం పండుగను జరుపుకుంటున్నాం. ఈ సందేశాన్ని మనం అందరికీ తెలియజేయాలి. మరియ తల్లి నీలాగా నాలాగా సాధారణంగా ఎంచుకోబడినటువంటి స్త్రీ కాదు. పునీత బాప్తిస్మ యోహాను గారిలాగా లేదా సంసోను గారిలాగా లేదా సమూయేలు గారిలాగా వాళ్ళందరికంటే మిన్నగా, ఎందుకంటే దేవుడే ఆమె గర్భంలో ఉన్నాడు కాబట్టి. సో వాళ్ళందరికంటే మిన్నగా దేవుని యొక్క ఆత్మచేత అభిషేకింపబడి ఎటువంటి జన్మపాపము లేకుండా ఆమె జన్మించడం జరిగింది.